శ్రీ విఘ్నేశ నీ ఘనలీలలు వర్ణన చేయగ మాతరమగున పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయ్యా.
పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయా.
శ్రీ విఘ్నేశ నీ ఘనలీలలు వర్ణన చేయగ మాతరమగున పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయ్యా.
పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయా.
దేవదేవుడు శ్రీకృష్ణుడే చవితి చంద్రుని దర్శించి నీలాపనిందను పొందెనుగా. నిన్నే భక్తిగా సేవించి నీ మహిమను జగతికి చాటెనుగా. పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయ్యా.
పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయా.
ప్రతి పని ముందు నిన్ను తలచి కొలిచిన నీ పదదాసులకు విఘ్నములన్నీ తొలగించి విజయ పదమ్మును కూర్చితివే. పాహి మాం గణనాథ మముదయతో కరుణించవయ్యా.
పాహి మాం గణనాథ.
जय गणेशा। भक्तों से निवेदन है कि 11 तारीख शनिवार के दिन श्री संकटहारती चतुर्थी के संदर्भ में स्वामी जी को 1001 लीटर दूध से अभिषेक किया जाएगा। भक्तों से निवेदन है कि ज़्यादा से ज़्यादा संख्या में पधार कर स्वामी जी का आशीर्वाद पाइए। जय गणेशा।
धनमिन्द्रो बृहस्पतिर्वरुणं धनमश्नुते वैनतेय सोमं पिब सोमं पिबत वृत्रः सोमं धनस्य सोमिनामह्यं ददातु।
జై గణేష. స్వయంభు శ్రీ శ్వేతార్కమూల గణపతి దేవాలయం, విష్ణుపురి, కాజీపేట, Warangal డిస్టిక్. మన దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా 11వ తారీఖు రోజున 1001 లీటర్ల పాలతో విశేషంగా అభిషేకం జరపబడుచున్నది. ఇట్టి అభిషేకానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. జై గణేష.